ఇల్లు లేని నిరుపేద ప్రజానికానికి ఈ రాష్ట్రంలో ఉద్భవించిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగినటువంటి రోజు ఈ రోజు అని నేను చాలా స్పష్టంగా ధైర్యంగా కూడా చెప్తా ఉన్నాను మనందరికీ తెలిసిందే ఇల్లు లేక బాధపడుతున్నటువంటి అనేక మంది బాధితులకి తాడుతులకి దశాబ్ద కాలం ఇంటి కోసం తిరిగి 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 అలసిపోయారు అలా అలసిపోయినటువంటి ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ ఒక గ్యారంటీ ఇచ్చింది కొట్లాడి మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం సంపదంతా దోపిడికి గురి దోపిడికి గురి కాకుండా సంపదని ప్రజలకే పంచుతామని ఆరు గ్యారంటీలను మేము ప్రకటించాం ఆ ఆరు గ్యారంటీలు ప్రకటించిన వాటిలో ఈనాడు అత్యంత ప్రధానమైనటువంటి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశిస్సులు వారి దర్శనం శ్రీ సీతారామచంద్ర రాముల వారి దర్శనంతో వారందరి ఆశీస్సులతో ఈ రాష్ట్ర పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చే కార్యక్రమాన్ని ఈరోజు మనం సౌదయంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినందుకు యావత్ రాష్ట్ర ప్రజానికి అందరి తరఫు నుంచి కూడా పేదల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మిత్రుల ఆలోచన చేయండి ఈ పినపాక శాసనసభ నియోజకవర్గం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోవటం లాంటిది కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ప్రకటిస్తే ఇస్తారా లేదా అని చూశారు చూసినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి మహిళలు మహాలక్ష్మిలాగా గౌరవించుకుంటూ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని పట్టుబడి పది నిమిషాలు కూడా మేము శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసామో లేదో బయటకు వచ్చి వెంటనే మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని ప్రకటించాం అమలు చేస్తున్నాం ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఆర్టీసీ బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరిగే కార్యక్రమం జరుగుతాం ఆరోగ్యశ్రీకి సంబంధించి అడవులో పుట్టిన బిడ్డలం బాధితులం తాడుతున్నాం ఒంట్లో బాగాలేకపోతే చెట్టుకో పుట్టకో దండం పెట్టుకొని వైద్యం చేపించుకోవడానికి డబ్బులు లేక దేవుడి మీద భార వేసేటువంటి మనం ఈ రోజు దేవుడి మీద భార వేసి ఇంట్లో ఉన్నటువంటి మనిషి వదిలిపెట్టడం కాదు ఇది నా రాజ్యం మీకు అండగా ఉంటుందని పది లక్షల వరకు రాజు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని గ్యారంటీగా ప్రకటించి అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు మీ ముందు ఉంది అంతేకాదు మిత్రులను ఆలోచన చేయండి గృహ జ్యోతి కింద రెండు వందల యూనిట్ వరకు కరెంట్ ఇస్తామని చెప్తే ఎక్కడ కరెంట్ ఇస్తారులే అన్నారు మీకు తెలియదు కాదు ఈ నెల మార్చి ఒకటో తారీఖు నుంచి మేము శాసన సెక్రటరియట్ ప్రాంగణంలో లాంచ్ చేసిన దగ్గర నుంచి మార్చి మొదటి తారీఖు నుంచి జీరో బిల్లు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్లు లోపులో వాడుకుంటున్నటువంటి ప్రతి అర్హత కలిగినటువంటి కుటుంబానికి ఈరోజు జీరో బిల్లు ఇస్తా ఉన్నాం ఇది అక్షరాలుగా నిజం చేసి చూపిస్తా ఉన్నాం ఎవరైనా జీరో బిల్లు రాక తెల్ల రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ లోపల ఉండి ఉంటే కూడా ఎవరైనా మిగిలిపోతారేమో అటువంటి వాళ్ళు కూడా మిగిలిపోకూడదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కే రాష్ట్ర మంత్రివర్గం అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రజల పాలన పెట్టిన అప్లికేషనే కాదు ఇది నిరంతరం జరిగే ప్రక్రియ తెల్ల రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ లోపల ఎవరికైనా కరెంటు కాల్చుకొని ఉన్నట్టుంటే ఆ రెండు వందల యూనిట్ ఉన్నటువంటి వాళ్ళు తిరిగి మండల కార్యాలయానికి ప్రజాపాలన అధికారిగా డిజిగ్నేట్ చేసిన ఆయన దగ్గర పోయి అప్లికేషన్ ఇస్తే చాలు వెంటనే వాళ్ళు కూడా జీరో బిల్లులో ఇంక్లూడ్ చేసి వాళ్ళకు కూడా జీరో బిల్లు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది పెద్దలందరికీ తెలుసు అయినా కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే కార్యక్రమం కోసం చేసే కుహనా శక్తులకి చెప్తా ఉన్నాం మణిగూరు శాసనసభ నియోజకవర్గం నుంచి అయా మేము ప్రకటించింది ప్రజల కోసం పేదల కోసం సంపదను పెంచుతాం ప్రజలకు పంచుతాం అని చెప్పాం బరాబర్ ప్రజలకి పంచుతాం మీరు అడ్డం చెప్పినా అప్పులు చేసి మాకు ఇబ్బందులు పెట్టినా మేము పంచే కార్యక్రమాన్ని ఆపమనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకే ఈ రోజు ఇన్ని ఉన్న పేదలందరికీ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇందిరామ ఇల్లు ఈ రోజు భద్రాచలం శ్రీ సీతారామ చంద్రస్వామి సన్నిధిలో ఇవాళ ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం ఆలోచన చేయండి ఈరోజు ఇదే పినపాక శాసనసభ నియోజకవర్గం కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం గత శాసనసభ ఎన్నికల్లో కూడా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే సిగ్గు లేకుండా పార్టీని మారి పార్టీని అమ్ముకొని టిఆర్ఎస్ పార్టీలో పార్టీలో చేరటమే కాదు తల్లి లాంటి కాంగ్రెస్ కార్యాలయాన్ని కూడా టీఆర్ఎస్ పార్టీకి దక్కలు చేస్తే నీకు బుద్ధి చెప్తామని చెప్పి ఈ శాసనసభ నియోజకవర్గ ప్రజానికం కాంగ్రెస్ కార్యకర్తలు భారీ ఎత్తున ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి టిఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పారు రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మీరు పదేళ్ళు పరిపాలన చేసి డబుల్ బెడ్రూమ్ వెళ్ళిస్తా అన్నారు ఇవ్వలేదు పోడు భూములు పంచుతా ఉన్నారు పంచలేదు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు ఇవ్వలేదు ఏమీ చేయనటువంటి మీకు ఇప్పటికే శాసనసభ ఎన్నికల్లో బుద్ధి చెప్పారు మళ్ళీ చెప్తా ఉన్నాం మేము మీలా కాకుండా ఇచ్చిన ప్రతి హామీని ప్రతి గ్యారంటీని అమలు చేసుకుంటూ ముందు పోతా ఉన్నాం రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి మన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రులు బలరామ్ నాయక్ గారు పోటీ చేస్తూ ఉన్నారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇప్పటికే ప్రకటించింది భారీ ఎత్తున ఈ పార్టీకి బుద్ధి చెప్పేటట్టుగా భారీ ఎత్తున చే పైన ఓట్లేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మనుగోలు శాసనసభ నియోజకవర్గంలో కానీ